ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరొక మాట అన్నారు. ఏమని? కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కావాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరి అయిన ప్రతిపాదన లేదు అని. ఇది మరీ సిగ్గుచేటని విషయం. రెండు వేల పదహారులో అప్పుడు నేను డిప్యూటీ సీఎంగా ఉన్నాను. కేసీఆర్ నాయకత్వంలో, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో మేమందరం ఢిల్లీకి వెళ్ళాం. ప్రధానమంత్రి గారిని కలిసినాం. ప్రధానమంత్రి గారిని కలిసిన టీంలో నేను కూడా ఉన్నాను. ఆ రోజు ఇచ్చిన లేఖ నా దగ్గర ఉన్నది. ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక లేఖ ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వండి, telangana కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, మీ సహకారం కావాలి. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా దాదాపు ముప్పై మూడు లక్షల ఎకరాలకు, పంతొమ్మిది పద్దెనిమిది ముప్పై ఆరు లక్షల ఎకరాలకు మేము కొత్త ఆయకట్టు కానీ స్టెబిలైజేషన్ ద్వారా కానీ నీరు ఇవ్వబోతున్నాం, మీరు మాకు సహకరించమని అంటే తప్పకుండా ఎగ్జామిన్ చేపిస్తా అన్నారు. రెండు వేల పదహారులోనే కాదు, మీరు అసెంబ్లీలో కూడా మా మా ఉపన్యాసాలు విన్నారు, బయట కూడా మా ఉపన్యాసాలు విన్నారు, పార్లమెంట్లో కూడా మా ఎంపీలు మాట్లాడిన మాటలు విన్నారు. అనేక సందర్భాలలో కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నాం కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వమని. కానీ బీజేపీకి ఉన్న telangana పైన ఉన్న సవితి తల్లి ప్రేమతో, అభివృద్ధి చెందుతున్న telangana అడ్డుకోవాలనే కక్షతో మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వలేదు. కానీ ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల సమయంలో ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇచ్చారు. ఇది వాస్తవం. ఇప్పుడు పాలమూరు ప్రాజెక్టుకు మేము జాతీయ హోదా అడిగాము అంటున్నారు. సంతోషం, మేము కూడా అడుగుతాం. నేను మొన్న చెప్పాను, నేను మొన్న అసెంబ్లీలో నేనే మాట్లాడినాను. అసెంబ్లీలో నేను మాట్లాడితే ఏం చెప్పానంటే, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించడానికి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేద్దాం, కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పి నేను మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడాను. తప్పకుండా మేము దానికి మద్దతు ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. మీరు కొట్లాడండి, మీతో పాటుగా మేము ఉంటాం. పాలమూరు రంగారెడ్డి జిల్లా రైతాంగానికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. దానికి మీరు జాతీయ హోదా తీసుకువస్తే సంతోషపడే వాళ్ళలో మేము మొదటి వాళ్ళమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి ఒక మాట మాట్లాడుతున్నది, ప్రాజెక్టు అంచనాలన్నీ పెరిగిపోతున్నాయని. నేను అడుగుతున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, భారతదేశంలో ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా అంచనాలు పెంచుకోకుండా పూర్తి చేయబడ్డదా? ఒకటి ఎగ్జాంపుల్గా మీరు చెప్తారా? భారతదేశంలో ఏ ఒక్క నీటిపారుదల ప్రాజెక్ట్ అయినా అంచనాలు అంచనాలను పెంచుకోకుండా, సవరించుకోకుండా పూర్తి చేసిన సంఘటనలు ఉన్నాయా?
ఉదాహరణలు ఉంటే చెప్పండి. నా దగ్గర ఉన్నాయి ఉదాహరణ. నాగార్జున సాగర్ ఉన్నది. నాగార్జున సాగర్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో నూట ఇరవై రెండు కోట్లతో ప్రారంభించింది. అది పూర్తి అయిన నాటికి పన్నెండు వందల కోట్లకు పోయింది. నూట ఇరవై రెండు కోట్ల నుంచి పన్నెండు వందల కోట్లకు పోయింది. అదేవిధంగా మన మన రాష్ట్రంలోనే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉన్నది. దాన్ని అయితే నలభై కోట్లతోనే ప్రతిపాదించారు. అంటే ఆ రోజు కాస్ట్ ఎఫెక్ట్ అట్లా ఉండేది. ఇది కూడా పంతొమ్మిది వందల అరవై నాలుగులో నలభై కోట్లతో ప్రతిపాదించిన శ్రీరామ్ సాగర్ పూర్తి కావడానికి నాలుగు వేల మూడు వందల కోట్లు అయింది. నలభై కోట్లు ఎక్కడ, నాలుగు వేల మూడు వందల కోట్లు ఎక్కడ, ఎన్ని రేట్లు ఒకసారి మీరు ఆలోచించండి. ఆ రకంగా ఏ ప్రాజెక్టు తీసుకున్నా తప్పకుండా ప్రాజెక్టు నిర్మాణానికి కనీసం ఐదు నుంచి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు పడుతుంది కాబట్టి మెటీరియల్ కాస్ట్ పెరుగుతుంది కాబట్టి ఆ పెరిగిన మెటీరియల్ కాస్ట్కి అనుగుణంగా కా ప్రాజెక్టు యొక్క కాస్ట్ కూడా రివైజ్ చేయవలసి వస్తుంది. అంచనాలు పెరుగుతూ వస్తాయి. ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది, మెటీరియల్ కాస్ట్ పెరుగుతుంది, కాబట్టి ప్రాజెక్టు యొక్క కాస్ట్ కూడా పెరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టుల యొక్క అంచనాలు పెంచింది, ప్రాజెక్టుల యొక్క అంచనాలు పెంచింది అని మాట్లాడుతున్నారు. పెంచినది ఎవరో చెప్పండి. దేశంలో ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ప్రతిపాదించిన ప్రతిపాదించబడిన ఎస్టిమేట్తోనే పూర్తి చేసింది ఉంటే చెప్పండి. వాస్తవాలను ఈ రకంగా ఉంటే మీరు ఇంకొక రకం మాట్లాడుతున్నారు. ప్రతిసారి భారత రాష్ట్ర సమితి ప్రాజెక్టుల నిర్మాణం చేయలేదు, కొత్తగా వచ్చిన ఆయకట్టు ఏం లేదు, మహబూబ్నగర్ జిల్లాలో ఆయకట్టు పెరగలేదు, మహబూబ్నగర్ జిల్లాలో వలసలు ఆగిపోలేదు, లేకుంటే ఇతర జిల్లాలో కూడా పెద్దగా ఆయకట్టు పెరిగింది ఏం లేదని మాట మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా ఒక్క మాటకు మీరు సమాధానం చెప్పాలి. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పదేళ్లలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాల వల్ల రెండు పంట రెండు పంటలకు సాగునీరును అందుబాటులో ఉంచడం వలన, రైతు బంధు ద్వారా పెట్టుబడి సహాయం అందించడం వలన, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు అందుబాటులో ఉండడం వలన పంటల విస్తీర్ణం పెరిగింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలు పంటల విస్తీర్ణం ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు వచ్చే వరకే రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు పంటల విస్తీర్ణం పెరిగింది.
అదేవిధంగా రెండు వేల పదమూడు పద్నాలుగులో పంటల దిగుబడి అన్ని పంటలు కలిపి ఒక కోటి ఏడు లక్షల నలభై తొమ్మిది వేల టన్నులుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చే వరకే నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల టన్నులకు పెరిగింది దిగుబడి. చిన్న సింపుల్గా చెప్పాలంటే, స్ట్రైట్గా చెప్పాలంటే వరి ధాన్యం విషయంలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో వరి ధాన్యాన్ని సేకరించింది అంటే నేను ఓన్లీ ప్రొక్యూర్డ్ క్వాంటిటీ, ఎందుకంటే ఇది అఫీషియల్గా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను నేను, ఇది రికార్డ్స్లో ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో వరి ధాన్యాన్ని కొన్నది ఇరవై నాలుగు లక్షల టన్నులైతే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోటి నలభై లక్షల టన్నులు కొన్నారు. మరి ఈ పంటల విస్తీర్ణం ఎట్లా పెరిగింది? ఈ పంటల దిగుబడి ఎట్లా పెరిగింది? ఈ వరి ధాన్యం సేకరణ ఇంత విపరీతంగా ఎందుకు పెరిగింది? ఇది మేము సాధించిన విజయం కాదా? మా ప్రభుత్వం సాధించిన విజయం కాదా?